ఓం మహాగణాధిపతయే నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్ నిస్సరతే వాణీజను కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకు పుష్ప అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయం ఏంటి అంటే చాలా మంచి లైఫ్ చాలా హ్యాపీగా సాఫీగా సాగుతూ ఉంటుంది ఉండగా కొన్ని కొన్ని కారణాల వల్ల గందరగోళంగా అయిపోతుంది జీవితం మొత్తము కూడా చక్కగా నడుస్తున్న బిజినెస్ డౌన్ఫాల్ అయిపోవడము లేకపోతే మంచిగా ఉన్నటువంటి జాబ్ కోల్పోవడము చక్కగా ఉన్న ఆరోగ్యం దెబ్బతిండము ఇట్లాంటివి ఏర్పడుతూ ఉంటాయి ఆస్తులన్నీ ఏదో లిటికేషన్స్లోకి వెళ్ళిపోవడం దీనికి కారణం ఏమిటి ఈ కారణము మనం ముందుగానే మనకి మహాదశానాథుడు కానీ ప్రకృతి కానీ హెచ్చరిస్తూ ఉంటుంది అది ఏ మహాదశలు అంతర్దశలు వచ్చినప్పుడు ఏ లగ్నానికి ఎటువంటి ఫలితాలు ఆ సమయంలో ఎటువంటి చిన్న చిన్న పరిహార మార్గాలు చిన్న మంత్రంతో చిన్న ధ్యానంతో ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని మనం ఒక్కొక్క లగ్నరిత్యా ఇప్పుడు తెలుసుకుందాం మకర లగ్నము మకర రాశి మకరం వారికి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీ యొక్క లగ్నానికి శుభులు ఎవరు పాపులు ఎవరు మరి ఆ షుభులు శుభ ఫలితాలు పాపులు పాప ఫలితాలు ఇస్తారంటే అది అది ఉండే కండిషన్ బట్టి మారిపోతుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ పాపులు ఎవరు అనేటువంటి తీసుకున్నట్లయితే ముఖ్యంగా గురువు అలాగే చంద్రుడు చంద్రుడు కూడా ఒక రకంగా సప్తమాధిపతి మారుకుడు అవుతాడు అలాగే మనకి కుజుడు కూడా అవుతాడు మకర లగ్నానికి ఈ ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయన్న దాన్ని బట్టి మీకు ఫలితాలు వస్తూ ఉంటాయి అయితే ఈ విషయాలు చెప్తుంది అనేప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్తులతో వారిగా భావిస్తూ మగరం వారికి ఒకవేళ గురు ఫలితాలు వస్తున్నాయి కానీ గురువు శుభుడైపోయాడు ఒకసారి ఎందుకంటే శుభగ్రహం కదండి ఆయన ఒకసారి శుభ ఫలితాలు ఇస్తున్నాడు అనుకోండి మంచి ఫలితాలు కూడా ఇస్తాడు గురుత్వం మూలంగా ధన యోగాలు అవన్నీ కూడా ఇస్తాడు కానీ ఇక్కడ పాప అయ్యాడు అనుకోండి మధ్యవర్తి మాట విని అంచనాలు తప్పుగా వేసుకుని ధనాన్ని అనవసరంగా ఖర్చు పెడుతూ ఉంటారు దశలో మీకు అది చక్కటి ధన ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా ఆ యొక్క గ్రహము గనక పాడైంది అనుకున్న ఉదాహరణకి అప్పుడు పాప ఫలితాలు కూడా అదే రూపంలో వస్తూ ఉంటాయి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు గురు ఫలితాలు వస్తున్నాయి అప్పుడేంటి మధ్యవర్తుల యొక్క మాట విన అవసరం ఖర్చు పెడుతూ ఉంటారు అలా కాదండి మాకు కుజుడు యొక్క ఫలితాలు వస్తున్నాయి మకర లగ్నానికి కానీ కుజుడు మరింత పాడయ్యాడు అనుకున్నప్పుడు మీరు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి తప్పుగా ఏదైనా ప్రాపర్టీ తీసుకోవడము దానివల్ల ఇబ్బంది పడడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరి మిగతా గ్రహాలు ఏమిటంటే శుక్రుడు శుభుడే అందులో ఎటువంటి డౌట్ లేదు శుక్రుడు కనుక బాగుంటే కెరియర్ ఆర్ట్ రిలేటెడ్ లేనట్లయితే మన మెడికల్ రిలేటెడ్ రంగాల్లోకి ఫ్యాషన్ రిలేటెడ్ రంగాల్లోకి ఇలా అద్భుతంగా రాణిస్తారు అందులో ఎటువంటి సందేహం లేదు కానీ ఇక్కడ చంద్రుడు కనుక పాడయ్యాడు సప్తమాధిపత్య లేదా అష్టమాధిపతి అవి పాడయ్యాడు అయితే రవిచంద్రుడికి అష్టమాధిపత్యం వచ్చినా సష్టమాధిపత్యం వచ్చినా ఎటువంటి ఆధిపత్యాలు వచ్చినా అవి కొంత శుభత్వాన్ని ఇస్తాయంటారు ఎందుకు అంటే జ్యోతిష్ శాస్త్రంలో తల్లిదండ్రులుగా భావిస్తారు రవిచంద్రుల్ని ఆ యొక్క పార్వతీ పరమేశ్వర రూపాలుగా కూడా భావిస్తూ ఉంటారు అయితే ఇక్కడ మనం చాలా సందర్భాల్లో లతహాస్నామాల్లో కూడా తాటంక యుగలిపూత తపన ఉడప మండలాన్ని కూడా చెప్పడం జరిగింది రవిచంద్రులు అమ్మవారి యొక్క తాటంకములుగా కూడా అయితే ఇక్కడ రవి యొక్క మహాదశలు చంద్రుడి యొక్క మహాదశలు చెప్పుడు పెద్దగా ఇబ్బంది పడద్దు కానీ చంద్రుడు ఫలితాలు వస్తూ చంద్రుడు పాడయ్యాడు అంటే మాత్రం మానసిక స్ట్రెస్ ఇస్తూ ఉంటాడు రవి గనక పాడైతే ఇక్కడ ముఖ్యంగా గవర్నమెంట్ ద్వారా వచ్చేటువంటి కొన్ని నిందలు పడుతూ ఉంటారు అంటే గవర్నమెంట్ వీళ్ళ కొన్నిసార్లు చూడండి కొన్ని కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇబ్బంది వస్తూ ఉంటుంది గవర్నమెంట్ జాబ్ చేసేటువంటి వారికి గవర్నమెంట్ కొన్ని పెనాల్టీస్ పడడం ఇట్లాంటివి జరుగుతుంటుంది కాబట్టి ఈ యొక్క విషయాలు జాగ్రత్తగా ఉండండి మీరు ఎక్కువగా అమ్మవారి ఆరాధన చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది ముఖ్యంగా లలితా సహస్రనామాల యొక్క శ్రవణము పఠనము చేయండి అన్ని విధాలు బాగుంటుంది మనకు ముందుగానే ప్రకృతి ఒక్కొక్క సిమ్టమ్ని ఒక్కొక్క రూపంలో అందిస్తూ ఉంటుందండి అదేమిటంటే అధికారుల నుంచి ఇబ్బంది రాబోతుంది అని అనుకున్నప్పుడు లేదా గవర్నమెంట్ నుంచి ఇబ్బంది రాబోతుంది అన్నప్పుడు మనం చిన్న చిన్న విషయాల్లో అపకీర్తి వస్తూ ఉంటుంది మనల్ని అవమానించడం జరుగుతుంటే మనం అర్థం చేసుకోవాలి ఓహో ఎక్కడో సూర్యభగవానుడికి సంబంధించింది ఎక్కడో నా మహాదశల్లో అంతర్దశల్లో ఇబ్బంది కలగబోతుంది అనమాట అని వెంటనే సూర్య నమస్కారాలు చేసుకోవడము ఓ మిత్రాయన మహానే నామస్మరణ చేస్తూ ఉండండి లేదా చక్కగా సూర్యభగవాను చూస్తూ భానుమండల మధ్యస్థ భైరవీ భగవాన్యే నమాన్ని నామస్మరణ చేసుకుని దళతహాసనామాల్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయి అలాగే మరి కొంతమందికి చంద్రుడి ద్వారా అంటే ఒక్కోసారి చోట ప్రయాణాల వల్ల ఇబ్బంది వస్తుంది చూసారు కొంతమందికి ప్రయాణాల వల్ల లేకపోతే చిన్న మాటకి మనసు బాధపడి ఆ మానసికమైనటువంటి ఒత్తిడిలో ఇబ్బంది పడుతూ ఉంటారు దానికి ఏంటంటే మీకు ముందుగానే చిన్న చిన్న సిమ్టమ్స్ రూపంలో నీళ్లు కింద పడిపోవడం కానీ లేకపోతే వాటర్ రిలేటెడ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉండడం కానీ లేకపోతే నీళ్ళు తాగుతున్నప్పుడు ఒకసారి కుళ్ళ బారడం అంటారు ఇది ఒక బుక్ నేను బయటకు వచ్చేస్తాను అట్లాంటివి జరుగుతున్నట్టే ఎక్కడో చంద్రుడికి సంబంధించిన ఎక్కడో దోషం ఉంది అది మీరు అర్థం చేసుకొని చంద్రుడికి సంబంధించిన దానం అంటే బియ్యం దానంగా ఇవ్వడం కానీ గోవుకి చక్కగా మీరు గోధుమ పిండి బెల్లము కలిపిన పదార్థం తినిపించడం కానీ ఓం మనస్విని అయిన మహానయ నామస్మరణ చేయడం లేదా ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయైన మహాన నామస్మరణను రోజు ఒక నలభై నిమిషాలు చేయండి పెద్దగా మీరు ఏదో పెద్ద పెద్ద చేయాలని రూలేదు ఈ చిన్న మంత్రంతో కూడా మీరు బయటపడవచ్చు అదేవిధంగా మరి కొంతమందికి భూ సంబంధించిన వివాదాలు ఏర్పడి మంచి భూమి కొంటారు అంటే వాళ్ళకి జాతకం తెలియదు కానీ ఓ భూమి కొనే ఇబ్బంది పడుతూ ఉంటారు అప్పుడు వారాహి అస్తోత్రం చేయండి వారాహి అమ్మవారి స్తోత్ర పఠనం చేయండి ఖచ్చితంగా భూ వివాదాలు తొలగుతాయి అదేవిధంగా మరి కొంతమందికి ప్రతి చిన్న విషయానికి మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయంటే ఎక్కడో బుధుడు పాడయ్యాడు బుధ సంబంధంగా మీకు ఏదో రాబోతుంది మిస్కమ్యూనికేషన్ అయి తర్వాత మీరు బిజినెస్లోకి వెళ్తున్నారు అంటే అక్కడ ఏదో సంథింగ్ ముందుగా మీకు హింట్ ఇచ్చింది మీ యొక్క ఈ యొక్క మిస్కమ్యూనికేషన్ మీకు రేపొద్దున దానికి దారి తీయబోతుంది అని అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే చాలా సింపుల్గా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు చేయవలసింది ఎటువంటిది ఏదైతే బిజినెస్లో ఉన్నాయో ఆ విషయాన్ని జాగ్రత్త చూసుకోవాలి మరియు లలితాహాస్ర నామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగి కాయ నమ అదేవిధంగా గోవుకి గోంగూరు తినిపించడం చేయండి ఖచ్చితంగా మీకు ఉండేటువంటి బిజినెస్ చక్కగా అభివృద్ధిలోకి వస్తుంది గురు సంబంధించిన దోషం మీ జన్మజాతకంలో ఎక్కడో ఇబ్బంది అన్నప్పుడు మీరు గురువులతో కొన్ని మాటలు పడుతూ ఉంటారు మీకు తెలియకుండా మీ పెద్దవాళ్ళతో గైడింగ్ వాళ్ళతో అట్లా అక్కడ ఏంటి గురుగ్రహం ఎక్కడో పాడే మీకు ఆ దోషాన్ని ఇస్తుంది అలాంటప్పుడు గోవుకి అరటికాయలు తినిపించడము దత్తాత్రేయ మంత్రం జయ గురుదత్తా శ్రీ గురుదత్తా చేసుకోవడం మంచిది శ్రీ ద్వారా ఇబ్బంది వస్తుందంటే శుక్రగ్రహ దోషం ఎక్కడో వచ్చింది అలాంటప్పుడు శ్రీమాత్రే మహ బొబ్బర్లు దానంగా గోవులకు గోవులకి చపాతీలు తినిపించడం శని సంబంధించినటువంటి ఏదైనా దోషం వచ్చింది మీ జన్మజాతకంలో అన్నప్పుడు కింద స్థాయి వాళ్ళతో మీకు వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి అంటే మీకు పని పనిచేసే వాళ్ళతో అంటే అర్థం ఏమిటి శనిగ్రహం ఎక్కడ దోషమైంది దానికి ఏంటి నూనె దానంగా ఇవ్వడం నువ్వులు దానంగా ఇవ్వడం ఓ మనాకలిత సా దృశ్య చుబక శ్రీ విరాజితాయని మహాన్ చేసుకోవడం రాహువు అయితే దుర్గని గణ కేతు అయితే గణపతి ఆరాధన చేయాలి ఈ రకంగా చేసినట్లయితే మీకు జన్మజాతకం లేకపోయినా మీరు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఆ జస్ట్ ఆ సిమ్టమ్స్ అర్థం చేసుకుంటూ మీరు ఈ రకంగా లలితాహాసనామాలు చేసుకున్నా లేదా నిత్య దీపారాధన చేసుకున్నా నిత్య దేవతారాధన చేసుకున్నా మీకు ఎటువంటి ఇబ్బంది ఉందని ఉండదు గ్రహస్థితి ఎలా ఉన్నా సార్ అమ్మవారు మిమ్మల్ని కాపాడుతుంది కాపాడని వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రమ